Hello busy bees! ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలానే బాగుండాలని ఆశిస్తూ ఈ వ్లాగ్‌లోకి వెళ్ళిపోదాం. ఇది అయితే నేను శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం చేసుకున్న varalakshmivratham pooja. నేనైతే ఫస్ట్ 3 వీక్స్ కూడా చేసుకున్నాను. కాకపోతే ఆఖరి వారం కొంచెం అమ్మవారు విగ్రహం లాగా పెట్టుకొని ఇలా చేసుకుందాం అనుకున్నాను. సో, అలానే చేసుకున్నాను. ఆల్రెడీ నేను పార్ట్ 1 అయితే రిలీజ్ చేసేసానండి. లైక్ వాయనంకి ఎవరెవరిని పిలుచుకున్నాను, పూజకి నేను ఎలాంటి అరేంజ్‌మెంట్స్ చేసుకున్నాను, అమ్మవారిని ఎలా డెకరేట్ చేసుకున్నాను, ఇలాంటివన్నీ కూడా నేను పార్ట్ 1లో రిలీజ్ చేశాను. ఇంకెవరైనా చూసి ఉండకపోతే లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను, చెక్ చేసేసేయండి. అంతేకాకుండా అమ్మవారికి తీసుకున్న సారీ, నేను ఈరోజు వేసుకున్న చీర, ఇంకా అమ్మవారికి నేనేం సమర్పించుకుంటున్నాను, ఇవన్నీ కూడా నేను ఆ వ్లాగ్‌లో పోస్ట్ చేసేసాను. ఈ vlog కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు. నన్నైతే పర్సనల్లీ కూడా అడిగారు ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని. నాకైతే కొంచెం బిజీ ఉండడం వల్ల లేట్ అయింది. పార్ట్ 1లో అయితే నేను పూజకు కావాల్సిన అరేంజ్మెంట్స్ అండ్ డెకరేషన్స్ చూపించేశాను కాబట్టి ఈ వీడియోలో అయితే నేను అమ్మవారికి తయారు చేసుకున్న ప్రసాదాలు, పూజ ఎలా చేసుకున్నాను, ఎవరెవరిని పిలిచి వాయనం ఇచ్చుకున్నాను, ఇలా కూడా నేను చూపించేస్తానండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బై the way, 500 subscribers అయినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. ఇలానే మీ సపోర్ట్ వల్ల నేను ఇంకెన్నో మంచి వీడియోస్ చేసుకుంటా ఛానల్ మంచి రీచ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. సో శ్రావణ మాసం రోజు పొద్దున్నే నేనైతే 3 గంటలకి లేచాను. లేచి ఇంకా ఆ హౌస్ క్లీనింగ్ అది ఉంటుంది కదా, వాకిళ్ళు ఊడ్చుకోవటం, ఇల్లు మాప్ పెట్టుకోవటం, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటం, సో ఇలాంటివన్నీ చేసేసుకొని ఇంకా నేను అమ్మవారికి అయితే ప్రసాదాలు అవి తయారు చేసేసుకుంటున్నాను. నేనైతే 9 రకాల ప్రసాదాలు పెట్టుకోవాలనుకున్నాను అమ్మవారికి. 9 రకాలే పెట్టాలి అని ఏం లేదు, మన ఓపికని బట్టి 3, 5 లేదా 9 ఇలా పెట్టుకోవచ్చండి. ప్రసాదాలకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నేను ముందు రోజు నైటే నానపెట్టేసుకున్నాను. సో that next day నాకైతే డిలే లేకుండా అయిపోతుందని. మాసం మొదలైన తర్వాత నేనైతే మొదటి 3 శ్రావణ శుక్రవారాలు కూడా నేను అమ్మవారిని అయితే పూజ చేసుకున్నాను. varalakshmivratham సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా నేనైతే షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఆ వీడియోస్తో పాటు నేనైతే అమ్మవారి కథ కూడా చెప్తున్నానండి. ఈ వీడియోలో అయితే నేను ఆ కథని కంప్లీట్ చేసేస్తాను. అవి షార్ట్ వీడియోస్ కాబట్టి నేను పార్ట్ 1, పార్ట్ 2 లాగా చెప్పాను. మనం ఏ పూజ చేసుకున్నా, ఏ పండగ చేసుకున్నా మొదటిగా మనం ఇల్లు అయితే చాలా శుభ్రంగా పెట్టుకోవాలండి. బూజులు దులుపుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటం, వాకిట్లో ముగ్గు వేయటం లాంటివన్నీ మనం చేసుకోవాలి. మామిడి తోరణాలు గుమ్మానికి కట్టుకోవటం వల్ల ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. యూజువల్లీ శ్రావణ మాసంలో వచ్చే యాంటీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని మామిడి తోరణాలు అనేది ఎయిర్లో ఉన్న ఈ ఇన్ఫెక్షన్స్ని కిల్ చేస్తుంది అని సైంటిఫికల్లీ ప్రూవ్ అయింది. సో మనం చేసే ప్రతి పని వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుందండి. ఈవెన్ అరిటాకులో భోజనం చేయటం వల్ల చాలా మెడిసినల్ వాల్యూస్ ఇంక్లూడ్ అయ్యి మనం హెల్తీగా ఉంటామని, వాకిట్లో ముగ్గు వేయటం వల్ల వేరే చిన్న చిన్న ప్రాణులకి ఫుడ్ దొరుకుతుందని, ఇలా ప్రతి పని వెనకాల కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. అలానే నేను ప్రతి మూఢనమ్మకం మిమ్మల్ని నమ్మమని చెప్పట్లేదు. బట్ ఎవరైనా పెద్దవాళ్ళు ఒక మాట చెప్పినప్పుడు దాని వెనకాల ఉన్న సైన్స్ని తెలుసుకుంటే మనకి ఆ పని చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది. ఓ ఇది చెప్పారు కదా చెయ్యాలా అన్న ఫీలింగ్ కాకుండా ఇది ఎందుకు చెయ్యాలి అని మనం తెలుసుకుంటే మనకి చాలా ఇంట్రెస్ట్ వస్తుందండి. నేనైతే పర్సనల్లీ ఇలానే ఫీల్ అవుతాను. మనం వరలక్ష్మీదేవి వ్రత కథలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియోలో నేను ఫినిష్ చేసేస్తున్నాను. ఈ కథలో ఏంటి అంటే అసలు పార్వతీదేవి పరమశివుడి దగ్గరికి వెళ్ళి భూలోకమునందు స్త్రీలకు సౌభాగ్యము కలిగినందుకు ఏమైనా వ్రతం ఉన్నదా స్వామి అని అడగగా పరమశివుడు జరిగిన ఒక సంఘటనని వివరించి వరలక్ష్మీదేవి కథ చేసుకోవటం వల్ల స్త్రీలకు సౌభాగ్యముతో పాటు వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరెను అండ్ వాళ్ళు అన్ని విధములుగా సంతోషములతో సుఖశాంతులతో జీవిస్తారని వివరించారు. పార్ట్ 1 పార్ట్ 2 అయితే చెక్ చేసేసేయండి. పార్ట్ 3 నేను ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాను. రెండు వీడియోస్ చూస్తే మీకు ఇక్కడ స్టోరీ అర్థమవుతుందండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు varalakshmivratham చేసుకున్నట్టుకై స్త్రీలందరూ కూడా పాత్రకాలమే లేచి తలారా స్నానం చేసుకొని పట్టు వస్త్రములు ధరించి అనేక రకమైన పిండి వంటలను తయారు చేసుకొని అందరూ కూడా చారుమతి ఇంట్లో చేరారు. చారుమతి ఇంట్లో ఒక ప్రదేశంలో గోమూతతో అలికారు. ఒక మంటపం ఏర్పాటు చేసుకున్నారు. దానిపైన ఆసనం వేశారు. దానిపైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మామిడాకులతో అలంకరణ చేసుకుని కలసం ఏర్పరచుకున్నారు. అందరూ కూడా వరలక్ష్మీదేవిని అందులోకి ఆవాహనం చేసుకున్నారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియాదేవి సుప్రీత భవ సర్వదా అని ఈ శ్లోకంతో ధ్యాన వాహనాది షోడోపచార పూజను చేశారు. 9 సూత్రములు కల తోరణానికి తోర పూజ చేసుకొని పూజ అయిన తర్వాత ఆ తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకమైన పిండి వంటలతో నైవేద్యం పెట్టి దాని తర్వాత ప్రదక్షిణాలు చేస్తుండగా ఆ స్త్రీలందరికీ కూడా గల్లు గల్లుమని శబ్దం వినబడింది. వెంటనే తమ కాళ్ళను చూసుకున్నారు. గజ్జలు మొదలైన ఆభరణములు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో సంతోషించారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకంగా చెప్పేదేముంది. మూడో ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీలు ఇల్లు అన్నీ కూడా స్వర్ణమాలలయ్యాయి. వాళ్ళందరికీ కూడా రథ గజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ళ నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి.
ఆ స్త్రీలు చారుమతితో కలిసి వారి చేత శాస్త్ర ప్రకార పూజ చేయించుకొని బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షతలతో వాయనం ఇచ్చుకున్నారు. దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కరించుకున్నారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యముగా పిండి వంటలను పెట్టుకొని బంధుమిత్రులతో తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలగు వాహనాలలో ఇండ్లకు బయలుదేరారు. వారంతా కూడా త్రోవలో చారుమతి భాగ్యమును, తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమవటం అంటే మాటలా? చారుమతి ఎంతో అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మటుకే దాచుకోకుండా, తను ఒక్కతే పూజించుకోకుండా అందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యమును కలుగజేసినందుకు చారుమతి ఎంతటి పుణ్యురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంతో భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజను చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతము చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా varalakshmi ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు. సూత మహామని శౌనకుడు మొదలగు వారితో, మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరుకుందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నరాలై మీరు కోరుకునే కోరికను మించి మీకు మంచి చేస్తుంది అని అన్నారు. ఇంతటితో varalakshmi వ్రత కథ సమాప్తం. నేను చదివిన ఈ కథలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి. బేసికల్లీ తెలుగు టంగ్ ట్విస్ట్ అవ్వటానికి కొంచెం కష్టమవుతుంది. It's been long time కదా.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
మీరు ఈ వీడియోలో చూసిన విధముగా నా పూజ అయితే చాలా చక్కగా అయిపోయింది. సొంత ఇంట్లో మొదటి varalakshmivratham ఇలా చేసుకున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. నేను పెద్ద సింగర్ కాదు కాబట్టి మొబైల్లో అమ్మవారి హారతి పాట పెట్టుకొని అమ్మవారికి మంగళహారతి ఇచ్చుకున్నాము. మంగళహారతి ఇచ్చుకున్న తర్వాత ఇంకా అందరం కూడా హారతి తీసుకున్నాము. నేనైతే ఆ రోజు పూజకి నా ఫ్రెండ్ ప్రియాంక, లక్ష్మి వాళ్ళని పిలిచాను మార్నింగ్.
ఇంకా వాళ్ళిద్దరు కూడా వచ్చారు. నేను మంత్రాలు చదువుకుంటే ప్రియాంక కూడా కొన్ని మంత్రాలు చదివి పుస్తకంలో కథ అది చదివిందండి. సో నాకైతే అలా చాలా హ్యాపీగా మంచిగా అయిపోయింది. ఏ ఆడవాళ్ళైనా సరే ఈ పూజ ఫస్ట్ మెయిన్గా సౌభాగ్యం కోసం చేసుకుంటారు. సో తన భర్త బాగుంటే తను బాగుంటారని ప్రతి ఆడపిల్ల భావిస్తుంది కాబట్టి ఈ పూజ చేసుకోవటం వల్ల ఈ ఫలితం అయితే అందరికీ ఖచ్చితంగా దక్కుతుందండి. ఇక్కడ రాధ అవైలబుల్గా లేరు కాబట్టి ఇంకా మంగళసూత్రాలకి హారతి అద్దుకొని నేను హారతి తీసుకున్నాక ఇంకా అత్తయ్య వాళ్ళకి, మామయ్య గారికి, తర్వాత ప్రియాంక వాళ్ళందరికీ కూడా నేను హారతి ఇచ్చాను. పూజను నేను విజయవంతంగా పూర్తి చేసుకోవటానికి నా శ్రమ వెనకాల ఉన్న నా బెస్ట్ ప్రియాంకకి స్పెషల్ thanks. కొబ్బరికాయ కూడా భలే చక్కగా రౌండ్గా పగిలింది. యూజువల్లీ ఎప్పుడు నేను కొంచెం కొబ్బరికాయ కొట్టడానికి చాలా తంటాలు పడుతూ ఉంటాను. బట్ ఆ రోజు మాత్రం చక్కగా భలే పగిలిందండి కొబ్బరికాయ కూడా. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత అత్తయ్య కూడా కొబ్బరికాయ కొట్టుకున్నారు. వాళ్ళిద్దరూ అయితే కింద కూర్చోలేరు కాబట్టి పూజ దగ్గర కూర్చొని పూజ కథ అంతా ఆలకించారండి. కథ అయిపోయిన తర్వాత ఇంకా అత్తయ్య కూడా కొబ్బరికాయ కొట్టేసుకున్నారు. యూజువల్లీ చాలా తక్కువగా పూజలు చేస్తాను. బట్ ఏ పూజ చేసుకున్నా ఖచ్చితంగా పెద్దవాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటాను. రాధా ఉంటే రాధా దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటాను. కాళ్ళకి దండం పెట్టుకునే టైంలో రాధా మాత్రం ఫుల్ కామెడీ చేస్తాడు. అయితే ఆ రోజు తన్ని చాలా మిస్ అయ్యానండి. ఈవెన్ తను కూడా మమ్మల్ని చాలా మిస్ అవుతున్నాడు. బట్ ఏదేమైనా ఇదంతా తన కోసమే కాబట్టి ఇంకా దీనత్వంతో ఉండకుండా హ్యాపీగా ఉంటానే చేసుకున్నాను. సో పూజ అంతా అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ చేసే కార్యక్రమం ఏంటంటే వాయనాలు ఇచ్చుకోవాలి కాబట్టి నేను వాయనాలకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాను. ఫస్ట్గా నేనైతే అత్తయ్యకి ఇచ్చుకుంటున్నాను నా మొదటి వాయనం. చీర, జాకెట్ ముక్క, గాజులు అవి పెట్టి నేను మా అత్తయ్యకి ఇచ్చుకుంటున్నాను. యూజువల్లీ మనము కాళ్ళకి దండం పెట్టుకుంటాం కదండి. ఎవరికైనా కాళ్ళకి దండం పెట్టుకోవటం వల్ల వాళ్ళలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి ట్రాన్స్ఫర్ అవుతుందంట. ప్రతి ఒక్కరు కూడా తమ కాళ్ళని దండం పెట్టుకోవటానికి ఒప్పుకోరు. కానీ అలా ఎవరైనా ఒప్పుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అదొక బ్లెస్సింగ్ లాగా భావించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. సో that మీకు ఏంటంటే వాళ్ళలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ కొంత అయితే మీకు ట్రాన్స్ఫర్ అవుతుందంట. నేను చెప్పే ఈ టిప్స్ అన్నీ నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక లైక్ వేసుకోండి. సో ఆ రోజు నా పూజ అయిపోయిన తర్వాత కొంతమంది మార్నింగ్ వచ్చారు వాయనం తీసుకోవటానికి. ఇంకా ప్రియాంక, లక్ష్మి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవాలి కాబట్టి ఫస్ట్గా నేనైతే అత్తయ్యకి, ప్రియాంకకి, లక్ష్మికి ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకొక ఇద్దరు వచ్చారు నా ఫ్లాట్మేట్స్. ఇంకా వాళ్ళిద్దరికీ కూడా నేను మార్నింగ్ వాయనం ఇచ్చేసుకున్నాను. తర్వాత ఇంకా నేను ప్రియాంక కలిసి భోజనం దగ్గరికి వచ్చేసామండి. ఎందుకంటే ముందు రోజు నైట్ నుంచి కూడా ప్రాపర్ ఫుడ్ అయితే ఏం లేదు. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇద్దరం కూర్చొని భోజనం చేసేసాము.
ఇంకా varalakshmivratham రోజు అంటే అస్సలు ఖాళీ ఉండదు కదా. భోజనం అయిన తర్వాత సాయంత్రం వాయనం పిలుచుకునే వాళ్ళందరికీ కూడా నేను తాంబూలాలు అవి అరేంజ్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ కూడా ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ అలానే మా అపార్ట్మెంట్లో నా ఫ్లాట్మేట్స్ అందరూ కూడా వస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా నేను ముందుగానే వచ్చిన తర్వాత హడావిడి అయిపోకుండా అట్లా ఏర్పాటు చేసి పెట్టేసుకున్నాను. సాయంత్రం దీపారాధన అయితే అత్తయ్య చేసుకున్నారు, నేను కూడా చేసుకున్నానండి. సో అందరూ వచ్చేటప్పటికి ఇంకా మాకైతే సందడి సందడి అయిపోయింది. భలే ఫన్నీగా అనిపించింది. మా అపార్ట్మెంట్లో అందరూ కూడా చాలా సరదాగా ఉంటారు. ఇంకా అందరి కాళ్ళకి ఒక్కటేసారి పసుపు రాసేసి ఒక్కొక్కరుగా నేను తాంబూలం ఇచ్చేసుకున్నాను. ఏదేమైనా కానీ ఆడవాళ్ళకి పూజలు, పునస్కారాలు, ఫంక్షన్స్, రెడీ అవ్వటం, పార్టీస్ అంటే భలే సరదా ఉంటుంది కదా. ఎక్కడ లేని ఉత్సాహం అంతా వచ్చేస్తుంది. అందరూ ఒక్క చోట గేదర్ అయ్యారంటే ఒక రకమైన హ్యాపీనెస్ వచ్చేస్తుంది కదా ఎవరికైనా సరే. సో ఇలా అయితే నా పూజ మొత్తం అయ్యిందండి. varalakshmivratham పూజకి కావాల్సిన ఏర్పాట్లప్పటి నుంచి కూడా పూజ అయినంత వరకు అయితే అస్సలు నాకు ఖాళీ లేదు. మంచిగా చేసుకోవాలి, ఏది మిస్ చేయకూడదు అని చెప్పి ముందుగా ప్లాన్ చేసుకొని పూజకు కావాల్సిన లిస్ట్ ఆఫ్ ఐటమ్స్ తెచ్చిపెట్టుకోవటం, తర్వాత పూజ రోజు నేను వేసుకునే బట్టలు కానించి, గాజులు కానించి, అమ్మవారికి నేను సమర్పించుకునే నైవేద్యాలు అండ్ ఆల్సో అమ్మవారికి పెట్టుకునే చీర ఇవన్నీ కూడా నేను ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకున్నాను. సో that నాకు ఆ రోజు అయితే అస్సలు టెన్షన్ లేకుండా అయిపోతుందని. అలానే నేను అనుకున్న విధంగానే అంతా మంచిగా జరిగిందండి. అందరూ వచ్చి నన్ను చాలా మంచిగా ఆశీర్వదించారు. నిజంగా అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే అసలు మాటల్లో చెప్పలేను. ఇలాంటివి ఇంట్లో చేసుకోవటం వల్ల చాలా రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే కలుగుతాయి కదా ఎవరికైనా సరే. మా అపార్ట్మెంట్లో అందరూ కూడా రెండో వారం varalakshmivratham పూజ చేసుకొని వాయనాలు చెప్పుకోవటం వల్ల, నాలుగో వారం నేను చేసుకోవటం వల్ల వాళ్ళందరికీ అయితే కొంచెం ఫ్రీ టైం దొరికింది. సో that వాళ్ళందరూ కూడా నా కోసం కొంచెం టైం కేటాయించడానికి మంచిగా కుదిరిందనమాట. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో చేయడానికి నేనైతే చాలా స్ట్రగుల్ అయ్యాను. ఎందుకంటే చాలా లెందీ వీడియోస్ క్యాప్చర్ చేసుకున్నాను. అదంతా ఎడిట్ చేసి, ట్రిమ్ చేసి, వాయిస్ ఓవర్ ఇచ్చి, వాయిస్ ఓవర్ ఇచ్చిన దగ్గర యాప్ట్గా ఆ వీడియో క్లిప్పింగ్ని పెట్టడానికి నాకైతే చాలా చాలా టైం పట్టేసిందండి. హోప్ ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలానే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా భావిస్తూ ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ముందు ముందుగా మీతో ఇంకెన్నో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను.
మీ అందరికీ ఈ వీడియోలో బాగా నచ్చిన ఒక క్లిప్పింగ్ అయితే నాకు జస్ట్ కమెంట్ చేయండి, నేను చదువుతాను. మీకు ఏది బాగా నచ్చిందో జస్ట్ నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. తినైతే నా బెస్ట్ ఫ్రెండ్ యమున, తను కూడా వేరే చోట ఉంటుంది. ఆ రోజు వాయనం తీసుకోవటం కోసం నా కోసం చాలా బిజీ అయినా వచ్చింది. ఇంకా అలా వాయనాలు అయిపోయిన తర్వాత అత్తయ్య మామయ్య గారు వాళ్ళతో పిల్లలతో ఇలా అయితే నేను ఫొటోస్ తీసుకున్నాను. తర్వాత పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని ఇలా రెడీ చేసుకొని అమ్మవారికి దండం పెట్టుకోమని చెప్పాను. వాళ్ళు కూడా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ వాళ్ళకి తెలిసిన మంత్రాలతో అమ్మవారికి దండం పెట్టుకున్నారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో గెదర్ అయ్యి ఇలా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకున్నారు. A big thanks for watching this vlog. Hope you like this video and see you in the next vlog. Until then, stay tuned. Bye bye.